నమ జై గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఏది అనుకూలంగా ఉంటుంది వీరు ఏ రంగంలో కలిసి వస్తుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి ఈ రాశికి అధిపతి చంద్రుడు నవగ్రహ క్యాబినెట్ అంటే తొమ్మిది నవగ్రహాల్లో సింహరాశి కర్కాటక రాశి అన్నవి రాజసానికి సంబంధించినటువంటి రాసులు అంటే రాజుగారి యొక్క స్వక్షేత్రం శరీర అన్నది సింహరాశి గారి యొక్క స్వక్షేత్రం సింహాసనం అనుకున్న ఏదనుకున్నా కూడా అది మనకి కర్కాటక రాశి చెప్తూ ఉంటుంది అన్నమాట మనకి ఈ గురువు మంత్రిగాను కుజుడు సైనికుడు గాను శుక్రుడు ఇంటర్నల్ సెక్రటరీ అనుకుందాం బుధుడు యువరాజు గాను మకర కుంభాల శని సేవకుడు గాను ఈ నిర్ణయం జరిగింది సో అందుకని కొంత కొంత ఈ రాశులు ఆ వృత్తుల్ని డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది మరి కర్కాటక రాశిలో జన్మించిన వారు అవ్వచ్చు ఎక్కువ గ్రహాలు కర్కాటక రాశిలో ఉండడం వల్ల లేదా దశమాధిపతి కర్కాటక రాశిలో ఉండడం ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు జాతకుడు ఎక్కువగా మరి అటు రాజకీయ రంగంలో కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగుల్లో కానీ బాగా రాణించగలుగుతూ ఉంటారన్నమాట ఏదన్నా మొత్తం మీద ఒక జాతకుడికి ప్రభుత్వ ధనం తినాలన్నా అటు రాజకీయ రంగంలో కానీ ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కనీసం ఈ రెండు రాసులు ముఖ్యంగా సింహ కర్కాటక రాసులు ఎక్కువ గ్రహాలు ఉండడం కానీ బలంగా ఉండాలి మరి ఈ అష్టక వర్గంలో మనం అష్టక వర్గం వేసినప్పుడు ఈ కర్కాటక రాశికి ఎక్కువ బిందువులు వచ్చి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ రంగ దాంట్లో రాణించగలిగే అవకాశాలు ఉంటాయి ఇక చంద్రుడు దీనికి అధిపతి కాబట్టి వీళ్ళకి ఈ చంద్రుడు అయినటువంటి ముఖ్యంగా ఆతిథ్యం ఇచ్చినటువంటివి అంటే మదరు ఏ విధంగా మనకు సౌకర్యాలు కల్పించడం జరుగుతుంటుందో సో అది మనకి అంటే పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ అలాగే ఆతిథ్యం ఇచ్చినటువంటి ముఖ్యంగా నాలుగో స్థానం కాబట్టి అంటే మేషం నుంచి లెక్కెట్టుకుంటే నాలుగవ భావం కాబట్టి ఇది గృహానికి సంబంధించినది మరి విద్యకు సంబంధించినది ఆరోగ్యానికి సంబంధించినవి ఇవన్నీ కూడా ఈ నాలుగో స్థానంలోనే మనకి కనబడడం జరుగుతుంటుంది కాబట్టి మరి చంద్రుడు దీనికి అధిపతి కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఈ ప్రభుత్వ ఉద్యోగంలో ఎక్కువగా ఈ సబార్డినేట్ సంబంధించినవి అంటే ఈ మున్సిపల్ శాఖ ఏపిఎస్ఆర్టీసీ న్యాయశాఖ ముఖ్యంగా వైద్యం ఎక్కువ మంది డాక్టర్లు వైద్యానికి సంబంధించిన నర్సులు అవ్వచ్చు డాక్టర్లు అవ్వచ్చు అందులో సేవకులు అవచ్చు ఇవన్నీ కూడా ఈ కర్కాటక రాశిలో ఎక్కువ మంది మనకి మెడికల్స్ డిపార్ట్మెంట్లో కనబడుతూ ఉంటారు అన్నమాట సో ఎందుకంటే ఇది జలతత్వ రాశి ఈ జలతత్వ రాశి అవటం వల్ల ఏంటి ఇది కెమికల్కి సంబంధించింది కాబట్టి చంద్రుడు కూడా ఒక విధంగా మెడిసిన్స్కి కారణమవుతుంటాడు అలాగే మరి ఈ రక్తం ప్రవహించడానికి కూడా ఈ చంద్రుడు ఖచ్చితంగా కారణమవుతూ అన్నమాట ఈ కారణాల వల్ల మెడికల్స్ డిపార్ట్మెంటు ఫార్మసీ అంటే మొత్తం ఫార్మా సంబంధించిన ఈ ఈ మెడికల్ తయారు చేసినటువంటి ల్యాబ్లు ఈ మందులు తయారు చేసే కంపెనీలు ఇవన్నీ కూడా మనకి ఈ కర్కాటక రాశిలోకి ఉంటాయి పూర్వకాలంలో ఈ మందులన్నీ కూడా లిక్విడ్ రూపంలోనే ఎక్కువగా ఉన్నట్టు ఉండేవి అప్పట్లో ఇప్పుడు ఎన్ని ట్యాబ్లెట్లు ఇంజక్షన్ రూపంలో మారినాయి కానీ మొత్తం మీద ఈ చంద్రుడు ఈ మెడికల్ డిపార్ట్మెంటు ఫార్మసీ కారణమవుతుంటాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అవ్వచ్చు ప్రైవేట్ సంబంధించిన వాటిలో కావచ్చు వీళ్ళకి బాగా రాణించే అవకాశం ఉంది అంటే ఒకటి పాలిటిక్స్ రెండు మెడికల్ రంగం సో మూడవది ఏంటంటే ఇది జలతత్వం రాసి అవ్వటం వల్ల ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ అలాగే మరి ముత్యాలు దానికి సంబంధించిన తయారు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా దాని దీని కిందకు వస్తాయి ముఖ్యంగా మరి చేపల పెంపకం ఇప్పుడు ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో అయితేనే ఈ సముద్ర జలాల్లో చేపలు పట్టేవాళ్ళు పెద్ద పెద్ద షిప్పులతో చేపలు పట్టేవాళ్ళు పడవల మీద పెట్టేవాళ్ళు మత్స్యకారులు వీళ్ళంతా కూడా కర్కటక రాసి ప్రభావితులై ఉంటారు అలాగే చేపల పెంపకం ఈ రొయ్యల పెంపకం అవి పెంచడం ఎక్స్పోర్ట్ చేయడం ఇవన్నీ కూడా ఎక్కువగా మత్స్య పరిశ్రమ ఇవి ప్రభుత్వంలో కూడా మరి ఈ మత్స్యశాఖ ఉంటుంది కాబట్టి ఈ మత్స్య శాఖ సంబంధించిన ఉద్యోగులు దీని మీద రీసెర్చ్ చేసేవాళ్ళు కొత్త విషయాలు కనుక్కునే వాళ్ళు దీని మీదే వస్తారు దాని తర్వాత నేవీ ఇండియన్ నేవీ అంటే మరి నేవీలో ఈ షిప్పులు నడిపే వాళ్ళు అవచ్చు మరి యుద్ధంలో ఈ షిప్పులు ఉపయోగించే వాళ్ళు అవచ్చు ఈ నేవీకి సంబంధించిన ఎంత కూడా ఈ షిప్పింగ్ హార్బర్లు నేవీ ఎక్కువ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా విశాఖపట్నం అవ్వచ్చు బందర్ పోర్ట్ అవ్వచ్చు ఈ పోర్టులో చేసే ఉద్యోగులు వీళ్ళంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు దాని తర్వాత ఏంటంటే సాల్ట్ ఉప్పు తయారు చేయడం ఉప్పు ఎక్స్పోర్ట్ చేయొచ్చు మొత్తం ఈ సాల్ట్కు సంబంధించిన కొన్ని మరి ఈ సముద్ర తీరాల ప్రాంతంలో ఉప్పు పండిస్తూ ఉంటారు దీంతో కూడా చాలా బిజినెస్ జరుగుతూ ఈ ఉప్పు సంబంధించింది అది సంబంధించిన విషయాల్లో ఈ ఉప్పు పరిశ్రమలో కూడా బాగా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి దానికి ఈ సబార్డినేట్గా వస్తున్నటువంటి అనేక రకాల మెడిసిన్స్ అంటే చేపల ద్వారా అది విటమిన్ ట్యాబ్లెట్స్ అని చేపల ద్వారా వచ్చే మందులు తయారు చేయడం మొత్తం మీద ఈ కెమికల్ మెడిసిన్స్ చేపలు ఈ సాల్టు ఈ సాల్ట్కు సంబంధించినవి అలాగే డ్రై ఫిష్ మామూలుగా రియల్గా న్యాచురల్గా ఉండే ఫిష్ దీనికి సంబంధించిందంతా కూడా ఈ కర్కాటక రాశి ఆధీనంలో ఉండడం జరుగుతుంది దాని తర్వాత పాడి పరిశ్రమ పాడి పరిశ్రమ ఎంటైర్ దీని మీద ఉంటుంది ప్రస్తుతం మరి మినరల్ వాటర్ ఇప్పుడు మరి ఎక్కువగా జరుగుతున్నటువంటి బిజినెస్ ఎక్కువగా చిన్న చిన్న మిడల్ వాల్ వాళ్ళు ఆ వాటర్ సప్లై చేసేవాళ్ళు అలాగే ఈ మున్సిపల్ సంబంధించిన వాటర్ సప్లై చేసేవాళ్ళు పెద్ద పెద్ద ప్లాంట్లు కట్టి మరి బ్రాండెడ్ వాటర్ సప్లై చేసేవాళ్ళు మొత్తం మీద వాటర్ సంబంధించినవి అన్నీ కూడా విరివిగా ఇప్పుడు దీంట్లోకే రావడం జరుగుతూ ఉంటుంది దాని తర్వాత ఏంటంటే ఎక్కువగా ఈ ఫుడ్ సంబంధించింది హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ ఫుడ్ సంబంధించింది కూడా ఈ కర్కాటక రాశిలో ఉంటుంది ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్టు ఇవి ప్రభుత్వ సంఘ రంగ సంస్థలు అవ్వచ్చు ప్రైవేట్ పరంగా అవ్వచ్చు దీనికి సంబంధించిన మినిస్ట్రీ అవ్వచ్చు ఎక్కువగా మరి ఈ కర్కాటక రాశి ఈ కర్కాటక లగ్నానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ నెహ్రూ ఫ్యామిలీలో ఉంటారు అందుకని ఎక్కువ వాళ్ళు రాజ్యాన్ని అప్పట్లో పరిపాలించడం జరిగింది అంటే ఒక సింబల్ అంతే దాని తర్వాత మరి నక్షత్రాల వారిగా మనం పరిశీలించినప్పుడు ఇది జలతత్వ రాశి కాబట్టి జలానికి సంబంధించింది నాలుగవ రాశి కాబట్టి స్కూలు ఎడ్యుకేషను మెడిసిన్ డాక్టర్లు ఎక్కువగా అందులో ఉంటారు నక్షత్రాలు పునర్వృసి ఒకటో పాదం ఉంటుంది ఇది చాలా గురువు ప్లస్ చంద్రుడు అంటే ఈ గురువు ఈ నక్షత్రానికి అధిపతి రోలరు ఈ రాశి అధిపతి చంద్రుడు అంటే గజగేశ్వర యోగం యాక్టివేట్ అయ్యింది అంటే వీళ్ళు ఎక్కువగా ట్రాన్స్పోర్టు అలాగే విదేశ వ్యవహారాలు ఎక్కువ కలిసి వస్తాయి వీళ్ళకి ఈ మెడికల్ రంగంలో కూడా వీళ్ళు రాణించే అవకాశం ఉన్నది దాని తర్వాత ఎక్కువగా నాలుగు పాదాలు ఉంటాయి పుష్యమీ నక్షత్రం పుష్యమీ నక్షత్రం అన్నది చాలా బలమైన నక్షత్రం ఈ నక్షత్రానికి అధిదేవతగా గురువు జూపిటర్ ఉంటాడు నక్షత్రాన్ని నక్షత్ర పరిపాలకుడు శని స్వభావసిద్ధంగా ఇది భాగ్యరాజ్యాధిపతి యోగం అవటం వల్ల వీళ్ళు సంఘ సంస్కర్తలుగా ఉంటారు అంటే ఒక విధంగా రాజకీయ నాయకులు కూడా సంఘ సంస్కర్తలు అనుకోవచ్చు అలాగేంటంటే సా సమాజాన్ని బాగు చేసే కార్యక్రమాన్ని ఎక్కువగా చేపడుతుంటారు ఎక్కడ మైనస్ ఉంటే అది దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎక్కడ అవినీతి జరుగుతుంటే దాన్ని న్యాయంగా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు సో అలాగే సొసైటీని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ మార్చే ప్రయత్నంలో వీళ్ళు మేధావులుగా ఎక్కువగా రాణించగలుగుతూ ఉంటారు రైటర్స్గా ఎక్కువగా ఉంటారు వీళ్ళు ఎందుకంటే మరి వాళ్ళ రచనల ద్వారానే కదా సంస్కారానికి సంఘాన్ని మార్చడం అంటే ఇప్పుడు మామూలుగా ఇవన్నీ ఈ మీడియా వచ్చిన తర్వాత ఈ ఉపన్యాసాల ద్వారా అనడం కన్నా ఎక్కువగా ఈ బుక్సే ఎక్కువగా రైటింగు ఈ బుక్స్ ఈ మరి ప్రవచనాలు చెప్పడం అంటే సంఘాన్ని మార్చే విధంగా మామూలుగా కాకుండా ఈ మార్చే విధంగా వాళ్ళని ఒక మంచి మెసేజ్ ప్రజలకు అందించే వాళ్ళుగా ఉంటారు మంచి నాయకులను తయారు చేసే వాళ్ళుగా ఉంటారు ముఖ్యంగా మనకి మధ్యకాలంలో ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఇందులోనే ఉంటారు ఇంకా వైద్య సంబంధించినటువంటి కొన్ని సైకాలజీ సంబంధించిన వృత్తుల్లో కూడా ఈ పుష్టిమణి నక్షత్రంలో ఉండే అవకాశం ఉంది దాని తర్వాత ఆశ్లేష ఇది బుధుడు దీనికి రూలరు అధిదేవతగా సర్పాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు మరి ఎక్కువగా ఈ మెడికల్ సంబంధించిన డిపార్ట్మెంట్లో అత్యంత మేధావులుగా కలిగి ఉంటారు మరి అలాగే వీళ్ళు సీక్రెటివ్ డిపార్ట్మెంట్ మాట ఈ సిబిసిఐడి సీక్రెటివ్ డిపార్ట్మెంట్ రహస్యాన్ని దాచడం ఇవన్నీ కూడా ఈ వేళ్ళ సంబంధించిన వృత్తిలో ఉంటాయి కాబట్టి మొత్తం మీద ఏంటంటే అటు ఎక్కువగా చెప్పాలంటే ఇది రాజకీయాలు ఉన్నత స్థాయి ఉద్యోగాలు మరి ఇవన్నీ కూడా దీనికి రాణిస్తాయి మరి కర్కాటక రాశి వారు ఎక్కువగా ఇది చంద్రుడికి అధిదేవత అయినటువంటి గౌరీదేవి లక్ష్మీ అమ్మవారిని గౌరీ అమ్మవారిని శివుణ్ణి పార్వతిని ఎక్కువగా పూజించుకోవడం మరి జలతత్వ రాశి అవటం వల్ల శివుణ్ణి సోమవారం రోజు జలంతో శుద్ధ జలంతో అభిషేకం చేయడం వల్ల ఖచ్చితంగా ఈ రాశి జాతకులు కాన్ఫిడెన్స్గా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది స్వస్తి